మాల వేస్తారు కదా, మాల ఎన్ని రోజులు వేస్తారు?
అవును.
ఆ మాల యొక్క ఉద్దేశం ఏంది? అసలు మాల వేయడానికి గల ఉద్దేశం ఏంది?
మాల అంటే 41 దినములు, mandalam అంటే 41 రోజులు, 41 రోజులు దీక్ష ఉంటుంది. లేదా ఇప్పుడు గురుస్వాములు ఏమంటారు అంటే 48 రోజులు చేస్తేనే దీక్ష చేసినట్టు స్వామి స్వామి శరణం అంటారు. అట్లా.
ఇట్లా guruswami అంటే ఎవరు? అసలు గురుస్వామికి ఉండే లక్షణాలు ఏంటి? అసలు guruswami ఎట్లయితారు?
guruswami అంటే ఫస్ట్ సారి వేసినప్పుడు kanneswami, రెండోసారి కత్తి స్వామి, మూడోసారి గంట స్వామి, తర్వాతకి ఇట్లా ఒకటి ఒకటి పెరుగుతూ ఉంటే guruswami, 5 6 నుంచి guruswami.
ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని?
18 కాదు 32 ఎన్నైనా వేసుకోవచ్చు స్వామి శరణం, మన ఇష్టం, మన ఓపిక.
అంటే 6 సార్లు వేస్తే guruswami.
ఆరోసారి నుంచి guruswami, guruswami.
ఓకే. వాళ్ళు ఏం చేస్తారు? కన్యస్వాములు అంటే ఏంది అసలు?
kanneswami అంటే ఫస్ట్ టైం వేయడం వల్ల kanneswami అంటారు. వాళ్ళకు ఒక guruswami ఖచ్చితంగా ఉండాలి. ఆ నియమనిష్టలు అంటే మార్నింగ్ 4కు లేవాలి, 4కు లేచి 4:30 కల్లా స్నానం చేసేసి 5 కల్లా 5:30 కల్లా పూజ అయిపోద్ది. ఆ guruswami ఉండి astottaralu, ayyappa astottaralu, Ganesh astottaralu, Subrahmanya astottaralu చదివి పూజ రెగ్యులర్గా కంటిన్యూగా ఉదయము సాయంత్రం రోజు ఈ ప్రాసెస్ ఉంటుంది. మధ్యాహ్నము ఒకళ్ళు నిద్రపోతే మళ్ళీ స్నానం చేసి మధ్యాహ్నం 1ంటికి భిక్ష ఉంటుంది, ఆ భిక్ష చేయాలి. స్వామి శరణం. ఇంకా నియమ నిష్టలు అంటే చాలా ఉన్నాయి స్వామి. స్వామి శరణం. ఈ నల్ల బట్టలు వేసుకున్నామంటే ఈ నలుపు ఏమవుతుందంటే మనం ఒంటి మీద చేరనే హీట్ ఎక్కి వేడిగా ఉంటుంది. అంటే మనం ayyappamaala అనేది
ఈ నల్ల బట్టలు వేసుకోవడానికి గల కారణం ఏంటి?
నల్ల బట్టలు శనీశ్వరుడు నల్ల బట్టలు వేసుకుంటే మంచిది అన్నట్టు. మనకు ఆ శని కానీ మన మీదకి రాదు అట్లా.
ఓకే.
ఈ వేసుకోవడం వల్ల మనం హీట్ అవుతుంది బాడీ, మన చలి అనేది పెట్టదు. మార్నింగ్
ఇప్పుడు ఫుడ్ సిస్టమ్ ఎట్లా? అన్నం ఇప్పుడు భిక్ష అంటారు కదా, మీరు భిక్ష ఎట్లా తీసుకుంటారు?
మార్నింగ్
ఏ టైంలో ఏ టైం తీసుకోవాలి?
స్వామి శరణ స్వామి. మార్నింగ్ పూజ అయిపోయినాక పాలు ఒక గ్లాసు తాగి మధ్యాహ్నం 1 తర్వాత 12:30 నుంచి 3 గంటల వరకు భిక్ష చేయాలి. ఒకటే పూట భిక్ష. మళ్ళీ ఈవినింగ్ పూజ 6 తర్వాతకి పూజ అవుతుంది. పూజ అయిపోయినాక మళ్ళీ అల్పాహారం. అల్పాహారం అంటే ఒకవేళ పాలు లేదా పండ్లు లేదా అల్పాహారం ఇడ్లీ ఇది తీసుకోవచ్చు. ఈ రోజులలో ఏమవుతుందంటే మార్నింగ్ స్వాములు బీపీ షుగర్లు పెరగడం వల్ల మార్నింగ్ అని అల్పాహారం చేస్తారు. స్వామి శరణం. ఈ అల్పాహారం అనేది మామూలుగా బీపీ షుగర్ ఉన్న స్వాములే తినాలి. ఇక ఇది వంక పెట్టుకుని అందరూ కానీ స్వామి శరణం చేస్తారు. స్వామి శరణం ఇది చాలా వరకు రాంగ్ స్వామి. స్వామి శరణం. 41 రోజు దీక్ష చేస్తే mandalam అన్నట్టు. mandalam అంటే జ్యోతికి పోవచ్చు. mandalam 41 రోజు దీక్ష చేసి జ్యోతికైనా వెళ్ళొచ్చు. మండలానికంటే మండలానికైనా అదే ayyappa దర్శనానికి వెళ్ళాలి.
mandalam
కాకపోతే జ్యోతికి పోతేనేమో 18 మెట్లు ఎక్కుతారు. మిగతా mandalam వేస్తే మామూలుగా జ్యోతి అయ్యప్పని దర్శనం చేసుకొని నెయ్యాభిషేకం చేసుకొని వస్తారు. అంతే. స్వామి శరణం.
మాలేసిన అంటే దర్శనానికి వెళ్ళరా?
మాల ayyappamaala వేసుకుంటే 18 బడి 41 రోజు దీక్ష చేస్తేనే 18 బడి ఎక్కేది ఉంటుంది. 18 బడి ఎక్కాలంటే 41 రోజు దీక్ష చేయాలి. దీక్ష చేసినాక 18 బడి ఎక్కి ayyappa Swami దర్శనం చేసుకుంటాం.
అంటే జ్యోతికి వెళ్ళిన వాళ్ళు ఎక్కడి వరకు వెళ్తారు? మా ఇప్పుడు mandalam వేసిన వాళ్ళు
జ్యోతికి వెళ్ళిన వారు మండలానికి వెళ్ళినా చిన్న పాదం ఉంటుంది, జ్యోతికి వెళ్ళినా చిన్న పాదం ఉంటుంది. కాకపోతే చిన్న పాదం అంటే ఒక మనము ఒక 15 కిలోమీటర్లు నడిస్తే అది చిన్న పాదం.
చిన్న పాదం అంటే
ఇది జ్యోతికి పోయినప్పుడు పెద్ద పాదం నడిచి జ్యోతి పోతే మంచిది అన్నట్టు. పెద్ద పాదం అంటే 45, 50 km వస్తుంది. అది పెద్ద పాదం. అడవులలో నడుచుకుంటూ పోవాలి. ayyappa Swami తిరిగిన ప్రదేశం అదంతా. దాంట్లో నడుచుకుంటూ వెళ్తే మనకు ayyappa Swami పంబ పోయి పంబల స్నానం చేసి మనం మళ్ళీ చిన్న పాదం చేయాలి. రెండు పాదాలు వస్తాయి.
అంటే టెంపుల్ ఒకటే ఉంటుంది కదా?
ayyappa టెంపుల్ ఒకటే, సన్నిధానం ఒకటే ఉంటుంది అయ్యప్పది.
ఒకటే, కానీ యాత్ర అనేది
చిన్న పాదం అంటేనేమో 15 కిలోమీటర్లు, పెద్ద పాదం అంటే 45-50 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే. ఇప్పుడు కొద్దిగా ఏంటంటే ఇప్పుడు మహిళలు అక్కడికి రావద్దని అంటారు కదా, ఇప్పుడు వెళ్తున్నారా మహిళలు? మాల వేస్తున్నారా లేదా?
లేదు లేదు, మహిళలకు వీలు పడదు స్వామి. మనము 41 డేస్ దీక్ష చేస్తాం కదా, వాళ్ళకు 1 మంత్ సంవత్సరం అవుతుంది కాబట్టి వాళ్ళు దీక్ష చేసాం. చిన్న స్వాములు 10 లోపు చిన్న స్వాములు, 60 దాటిన పెద్ద పెద్ద స్వాములు వాళ్ళైతే వెళ్ళొచ్చు. మా మీడియం సైజ్ స్వాములు సంవత్సరం చేయకూడదు, రాక్ష దీక్ష చేయకూడదు.
ఓకే.
మా దాంట్లో 41 రోజు దీక్ష ఉంటుంది, 21 రోజు పావుమాల అర్ధమాల ఉండదు స్వామి శరణం.
పావుమాల
21 రోజు 11 రోజులు ఉంటుంది కదా శివస్వాముల దాంట్లో మనకు 11 రోజులు ఉంటుంది, మాత స్వాములు వేస్తారు. 21 రోజు దీక్ష చేస్తారు వాళ్ళు. మన ayyappa దాంట్లోనే 41 రోజు దీక్ష చేయాలి.
అదృష్టం కలిసి వస్తుందా ఏందా?
స్వామి శరణం స్వామి. మాల అనేది చాలా నియమ నిష్టలతో కూడుకున్న మాల. ఈ మాల వేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఉన్నా వెళ్ళిపోతాయి, ఉండవు. ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది. టైం టు టైం భిక్ష చేస్తాం, టైం టు నిద్రపోతాం. అన్ని విధాల స్వామి శరణం, అన్ని విధాల మంచిదే స్వామి. స్వామి శరణం.